Medipalli star Instagram hero.
Instagram
పక్కనున్న సుక్కోరు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఇగో గాయస్, మన కొండముచ్చు ముఖప్పుడు అయితే పక్క పాయింట్ ఉన్నాడు. కొండముచ్చు ముఖప్పుడు అయితే పక్క పాయింట్ ఉన్నాడు. నువ్వేమో ఫ్రెండ్ అని చెప్పినావు, ఆ అమ్మాయి ఏమో లవర్ అని చెప్తుంది.
ఫ్రెండ్ అంటే చెప్పినాం అట్లా.
ఏమని?
ఫ్రెండ్ అని.
ఇటువంటి సౌటపు కొడుకులను మేము ఇంటర్వ్యూ చేయాల్సి వస్తుంది.
ఇక కాదు,
రాబందుల రాజ్యంలో.
నువ్వేం పని చేస్తున్నావు?
నేను మామూలు
ఏహే చేతులు రాతులు వీక్తున్నావా? ఏహే చేతులు రాతులు వీక్తున్నావా? అన్న నీ ముక్కు మీద ఓడి దింగిండు అన్న, నీ ముక్కు మీద ఓడి దింగిండు అన్న.
పిచ్చోళ్ళ మంచోళ్ళ ఈ కొడుకులు.
అవును, కోడిని దెంగంటుండు. కోడికి ఏముంటా తొర్రా, కోడికి ఏముంటా తొర్రా.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకవేమంటా నీ కొడుకు. అయ్యో కోడల నీ సోకు.
బా, ఈ నవ్వుల సిల్లెట్న ఉందేమరా నవ్వు. నిజం చెప్పు, ఇప్పుడు నీ దగ్గరకు వస్తా, ఎంతమంది తూట్లు వలగొట్టినావు? తూట్లు వలగొట్టినావు. ఒకవేళ వానితో నేర్పించుకోవాలనుకో, ఒకవేళ ఏ కాండమ్ యూజ్ చేస్తావు?
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, ఇప్పటి వరకు ఎంతమందితో జమ్మలకడి జార్మిట అయింది నీకు? జమ్మలకడి జార్మిట అయింది నీకు? 30 సంవత్సరాలు అంటే 23 సంవత్సరాలకు భర్త తీసి పెట్టినప్పుడు టిమటిమలు ఉంటాయి. ఏ హాయ్ హలో నమస్తే, తెలుసు కదా నేను మీ విజయ్. ఈరోజు అయితే ఒక ఇద్దరు గెస్టులను తీసుకొని వచ్చిన ఇంటర్వ్యూ కోసం అనమాట. తెలుసు కదా మా ఇంటర్వ్యూలు ఎట్లా ఉంటాయో. ఇగో మన అన్నం చూసారు కదా, మొత్తం కొండలు లెక్కనే ఉండు.
సపకినా సిలక బావెక్కడికెళ్ళాడే?
మేడిపల్లి స్టార్ ఇన్స్టాలో హీరో.
అయితే Medipalli star Instagram hero. పక్కనున్న సుక్కోరు.
ఇన్స్టాగ్రామ్ సుక్క మా ఫ్రెండ్. ఫ్రెండ్ ఇక ఫ్రెండ్ అంటే అర్థం చేసుకోవాలి మీరు.
నిజం చెప్పు,
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
నువ్వు చెప్పు, ఆయన ఎవరు?
మా లవరు.
మీలవరా? చూసిరా గాయస్, ఇగో ఈ అమ్మాయికి ఉన్నంత ధైర్యం కూడా ఆ పూగానికి లేదు. భయపడుతున్నా అనమాట. ఎందుకు భయపడుతున్నావు?
ఏ భయం ఏం లేదు, మనం ఎందుకు భయపడతాం చెప్పు.
గుద్దల దమ్ లేదా?
మాట్లాడుతున్నా
నువ్వేమో ఫ్రెండ్ అని చెప్పినావు, ఆ అమ్మాయి ఏమో లవర్ అని చెప్తుంది.
ఫ్రెండ్ అంటే చెప్పినాం అట్లా ఫ్రెండ్ అని.
ఏమని? ఇటువంటి సౌటపు కొడుకులను మేము ఇంటర్వ్యూ చేయాల్సి వస్తుంది.
ఇక కాదు.
రాబందుల రాజ్యంలో.
గాయస్ ఇగో ఒక్కసారి, అరే నువ్వు అటు పోరా, నేను ఇటు వస్తా. ఇగో ఇట్లుంటుంది గాయస్, మనం పక్కన ఉంటేనే ఏడికాడికి దమ్ దమ్ ఉంటుంది. ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఆమెతో కూడా ఇస్తా. ఇగో గాయస్, మన కొండముచ్చు ముఖప్పుడు అయితే పక్క పాయింట్ ఉన్నాడు.
నువ్వేం పని చేస్తున్నావు?
నేను మామూలు ఏ అట్లుండదు, మన తెలుసుగా, మనం ఏంటంటే ఒక రేంజ్లో ఉంటాం.
చేతులు నేను రాతులు వీక్తున్నావా?
ఏ పని పోషించే శక్తి మనకు ఉంటుంది.
లోపల బనీనే లేదు, పువ్వు కావాలంటే ఇటు 10 మందిని పోషించే శక్తి ఉందంట.
బలి ఎందుకు అంగేందుగా?
ఇగో ఏమన్నా అవుతుంది బనీన్ లేదంటే. మీ బాయ్ ఫ్రెండ్కు బనీన్ ఎందుకు ఇప్పించాలి?
ఉడకపోతుందని.
డ్రాయర్ కూడా ఉందా లేదా?
లేదు, అది కూడా
ధమాక్ లేదా రాధికా నీకు?
లేదా డిస్టర్బెన్స్ అయిపోవాలంటే చూసిరా గాయస్, ఇగో ఇట్లుండాలి, అన్యోన్యంగా ఉండాలి జంట.
డిస్టర్బెన్స్ ఇప్పాలంటే.
జంట భలే ముద్దుగుంది. ఆ జంట, ఇది జంట కాదు పెంట అని చెప్పాలి, ఇది జంట కాదు పెంట అని చెప్పాలి. ఒక పాట పాడాలి. మనము వీడియో చేయాలంటే చందు సిగ్నేచర్ మూమెంట్ చేయాలి. ఏం పాట పాడదాం రా?
లచ్చులు లచ్చన్న. ఆ స్టార్టింగ్ ఎట్లా అంటే ఊపు రావాలి స్టార్టింగ్లోనే.
ఓ గాయస్, సిగ్నేచర్ మూమెంట్ చేస్తున్నాం. ఇద్దరు కళ్ళు మూసుకోరి, కళ్ళు మూసుకోవాలి. నేనేం చెప్తా మీరు అదే పాట పాడాలి. మైక్ ముంగడ పెట్టరా కాడ. లచ్చులో లచ్చన్న,
లచ్చులో లచ్చన్న.
లచ్చులో లచ్చన్న
ఈ అవల లుచ్చగానే మొడ తిరుగుతున్నాను పాట పాడమ్మా నువ్వు
లచ్చులో లచ్చన్న,
పాడు. ఈ లుచ్చగాని ఎమ్మడి తిరుగుతున్నా.
ఈ లుచ్చగాని ఎమ్మటి తిరుగుతున్న నేను లచ్చులో లచ్చన్న.
చూసిరా గాయస్,
ఈ బచ్చగాళ్ల రాజ్యంలో బిచ్చగాళ్ల బతుకులాయే లచ్చులో లచ్చన్న.
ఈ సింపాంగి జుట్టోడమ్మడి తిరుగుతున్న నేను లచ్చులో లచ్చన్న.
నిజం గాయస్, ఆ అమ్మాయి చెప్పింది వాస్తవమే. గాయస్, చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేడిపల్లి స్టార్ అన్నని అడగమన్న క్వశ్చన్ ఏంటంటే, అన్న నీ ముక్కు మీద ఓడి దింగిండి అన్న, ముక్కు మీద ఓడి దింగిండి అన్న.
కింగులాంటి నిన్ను సొత్తే మనసవుతాంది.
ముక్కు మీద ఎవరు దెంగలేదు, నేనే ఒక దెంగిన. అది మొట్టగా నెత్తి వలిగింది, నాకు ముక్కు జర దెబ్బ తాకింది.
చాలా మంది ఏమంటారు అంటే మేడిపల్లి స్టార్ ముక్కులో సులి పెట్టిరంట, నిజమేనా?
ఏ మనకు ఎవరు మనం ఒక్కొక్కరు పెడతాం కానీ మనం పెట్టాం అట్లని.
నిజం చెప్పమ్మా, ఈ ముక్కులో ఎవరైనా సులి పెట్టిరు ఇప్పటివరకు?
ఆయన పెట్టే టైపు, పెట్టించుకునే టైపు కాదు.
అంతే అంటావా? చూసిరా గాయస్, ఈయన పెట్టే టైప్ అంట, పెట్టించుకునే టైప్ కాదంట. అయితే ఈ అమ్మాయి ఒక్కతేనా, ఇంకా వేరే వేరే అమ్మాయిలతో ఏమన్నా అక్రమ సంబంధాలు ఉన్నాయా?
ఏ అక్రమ సమాజం ఇక్రమ సమాజం ఏముంటుంది, మనం ఏంటంటే మంచిగా ముఖతనం ఉంది.
అంటే నీకు మొగతనం లేదా?
మనం ఏంటంటే నమ్మకం అట్లా నమ్మే ఆమె
నిజంగా మొగతనం ఉందా?
7th class నుంచే లవ్ స్టోరీలు ఉన్నాయంట నాకు చెప్పిండు.
లవ్ స్టోరీలు ఉన్నాయి కానీ పటేల్ పనిచేస్తుందా అని.
పటేల్ పని చేస్తే ఎందుకు
పని చేస్తేనే కదా పోరీలు పడేది. ఏది లేకపోయినా అది లేకపోతే ఏ పోరి పడుతుంది?
అంతే అంటవా?
దాన్ని
నువ్వు కూడా అందుకే పడ్డావేమో నాకు తెలిసి.
మనం పర్ఫెక్ట్ అంటున్నాం.
ఇగో నవ్వుతుందంటే దానికి అర్థం ఏంటంటే నవ్వు అంగీకారానికి ప్రధాన లక్షణం అనమాట. అందుకోసమే చిలిపి నవ్వు నవ్వింది.
పొద్దుగాల ఒక బుల్లెట్ బండి, నిన్న బుల్లెట్ బండితో పెట్టినావు అన్న.
అవును, బుల్లెట్ పడతాడు.
ఒకడు ఏం పెట్టిండంటే, అన్న బుల్లెట్ బండి ఆ బొక్కలో పెట్టానా నీకు బిగ్ ఫ్యాన్ అంటున్నాడు.
ఈ లంచ కొడుకులు ఏంటంటే మంచి వీడియో చేస్తే మంచిగా పెడతలేరు. పొక్కలే పెట్టంటే నేను తిట్టాలో తిట్టా తిట్టలేదు, అందుకే తిడుతున్నా. కూడా బుల్లెట్ గుద్దలే పెట్టుకుంటాడు. బుల్లెట్ సైజ్ అసలు సుల్లి పెట్టంటే ఈ పిచ్చోళ్ళ మంచోళ్ళు ఈ కొడుకులు.
అవును, కోడిని తెంగ అంటుండు. కోడికి ఏముంటుంది తొర్ర, కోడికి ఏముంటుంది తొర్ర.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకవేమంటా నీ కొడుకు. అయ్యో కోడల నీ సోకు.
లంచోడుకులు ఇదే కామెంట్, అందుకు నేను తిడుతాను. కోడిని కాదు కోడి పిల్లని దెంగ అంటారు. కాశీ పోకుల మొట్ట ఎక్కడ లంచోడు పాగల పోకులు లంచోడు కలపే. మీరు మంచి కామెంట్లు పెడితే మంచి చెప్పాలనిపిస్తుంది. మొట్ట నేను డిగ్రీ చేసిన, బిఏ చేసిన.
ఎంతవరకు చదువుకున్నావు? డిగ్రీ బిఏ చేసినావు. అయితే నాగమణి స్పెల్లింగ్ చెప్పు.
నాగమణి NAGA
00.
00 కాదు
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
000.
ఎంతవరకు చదివిందమ్మా మీ బాయ్ ఫ్రెండ్?
మా వాడు 10th pass అయ్యిండు.
10th pass అయ్యిందా? నీ ముక్కులో ఓన్ మాట పెట్టాలన్నా మీరే చెప్పురు గాయస్. ఇగో ఆమెనేమో 10th pass అయ్యింది అని చెప్తుంది, ఈయననేమో బిఏ చదివి బియ్యం నీళ్ళు పెట్టినా అని చెప్తుండు.
అంటే నేను బిఏ చదివినంటే ఆమె 10th అంటే నేను 10th నుంచే జాబ్ చేసుకుంటా బిఏ చేసిన. డిస్కంటిన్యూ.
డిస్కంటిన్యూ. బా, ఈ నవ్వుల సిల్లెట్న ఉందేమరా నవ్వు.
మంచిగా హీరో లెక్కున్నావు.
అబ్బా కాదు, ఈయనకి పడాలని నీకు ఎట్లా అనిపించిందమ్మా?
మనసు చూసి పడ్డా.
మనసు చూసి ఎంత ఎట్లుంటుంది మనసు చెప్పు ఒకసారి.
స్వచ్ఛమైన ఏమంటారు, నన్ను చూసుకునే విధానం, బట్ నేనంటే ప్రేమ, ఇంకా నన్ను అక్కడికిక్కడ తీసుకెళ్తాడు. బట్ తనకున్న దాంట్లో మంచిగా చూసుకుంటాడు.
మంచిగా చూసుకుంటాడా? ఏడికి తీసుకుపోతాడు?
టెంపుల్కి నేను యాదగిరి విజయవాడ ఓయో రూమ్కి ఎందుకు పోతాం మేము?
నిజం చెప్పు, ఓయో రూమ్కి ఎన్నిసార్లు తీసుకోవండి చెప్పు ఒక్కసారి. మీరు మీకు డైరెక్ట్ రూమే ఉండొచ్చు కదా.
మాకు డైరెక్ట్ రూమ్ కూడా ఉండదు.
మరి ఏడో చెట్లలో కలుసుకుంటారా?
ప్రేమలకి ఎక్కడ ప్లేస్ అక్కడ ఇక్కడ అని ఏం ఉండదు.
చెట్లలో కలుసుకుంటారా?
ప్రేమించుకోవడానికి ఎక్కడైనా ప్రేమించుకోవచ్చు.
మరి ఏడో ఎక్కడైనా ప్రేమించుకోవచ్చా? ఇందాక నువ్వేమన్నావు అంటే మనం పటేల్ పని చేస్తున్నా అంటే పటేల్ పని చేయండి నేనున్నా ఆయన ఎమ్మటి అని అన్నావు.
నేనున్నానా అనలేదు, పని చేయందే పోరీలు పడతారా అంటున్నా.
నువ్వు కూడా అట్టనే పడ్డావు అంటే అన్నావుగా. నిజం చెప్పు, అబద్ధం ఇది ఇంటర్వ్యూ
అనలేదు, నవ్వినా. సరే నువ్వు అనుకున్నట్టే అనుకో, పని చేస్తుంది మొగోడు కదా, ఆ మాత్రం చేయాలి కదా.
కరెక్టే. కానీ ఓయో రూమ్కి ఎన్నిసార్లు పోవచ్చు మీరు ఇప్పటివరకు?
ఓయో రూమ్కి మేము పోలేదు, ఓయో రూమ్కి ఎందుకు పోతాం?
మీ రూమ్లోనే పని చేసుకుంటారా?
మా రూమ్లో కూడా పని చేసుకోము మేము.
అంటే మీ ఇప్పుడు మీ రూమ్లో మీరు గిన్నెలు గిన్నెలు అసలు కడుక్కోరా?
లవర్స్ మాది కొత్తగా లవ్ ఇప్పుడే కలిసింది, ఇంకా ఓయో రూమ్ దాకా పోలేదు.
అంతేనా? మరి
ఇంకా ఇప్పుడే ఆ ఒకరికొకరికి అర్థం చేసుకుంటున్నాం. అర్థం చేసుకున్న తర్వాతకి స్టెప్ బై స్టెప్ ఇట్లా పెట్టుకొని అర్థం చేసుకుంటున్నాం.
ఎట్లా అర్థం చేసుకుంటారు? చేత అదో అట్లా అర్థం చేసుకుంటారంట గాయస్. నిజం చెప్పు, ఇప్పుడు నీ దగ్గరకు వస్తా, ఎంతమంది తూట్లు వలగొట్టినావు? తూట్లు వలగొట్టినావు?
వస్తావని నేను
ఇంకా తూట్లు గీట్లు అంటే ఇసోటి చెప్పొద్దు కానీ.
నిజం చెప్పు, ఆమె మీద ఒట్టే చెప్పు. ఏ అబద్ధం ఆడద్దు నువ్వు. ఇప్పుడు మీ లవర్ ఉంది కదా, ఆమె
లెక్క లేదు ఆయనకి. ఇప్పుడు లెక్క పెట్టాలంటే సంవత్సరం పడుతుంది.
ఇది కామెడీ మనం అసలు దాంట్లో మనం
మీరు టైం ఉందా?
టైం ఉన్నది.
ఫాస్ట్
సరే నువ్వు చెప్పు, ఎంతమంది బద్దలు వాళ్ళు కొట్టినాడు అంటే అది ఎంతమందితోనే జమ్మలకడ జార్మిట అయింది, జమ్మలకడ జార్మిట అయింది నీకు?
సెవెంత్లో అర్ధ నైట్ వాళ్ళు ఊరికి పోయిర్రంట, రమ్మంటే పోయిండంట. ఓ 2 రౌండ్లు వేసి వచ్చిండంట. మళ్ళీ నైన్త్ క్లాస్లో ఇద్దరు అమ్మాయిలు రమ్మన్నారంట, పోయిండు. ఇద్దరు రఫ్ అండ్ టఫ్ ఆడేసి వచ్చిండు.
ఒకటే టైంలో ఇద్దరు వేసిండా?
ఇద్దరు చిన్నదొకటి.
ఒకటే టైంలో అది సాధ్యమవుతుందా?
ఎందుకు కాదు, మొగోర్రా బాయ్ 4 సార్లు పంటాడు.
అలా పట్టుకుంటారు అసలు దాంట్లో.
అంటే ఒక్క మొగోడు, ఇద్దరు మొగోళ్ళు ఒక్క అమ్మాయిని వేయొచ్చు, ఒకడు వెనక ఒకడు ముందు ఒకడు నోట్లో ఒకడు దాంట్లో పెట్టొచ్చు. కానీ ఇద్దరు అమ్మాయిలతో ఒక్క మొగోడు ఎట్లా సాధ్యమవుతుంది?
వాళ్ళ తిప్పలు వాళ్ళు పడ్డరు బాబు. నేను చూసిన సీసీ కెమెరా పెట్టి
నువ్వే
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకవేమంటా నీ కొడుకు. అయ్యో కోడలని
అన్నావు కదా, మొగోడు కాదు.
మనోడు చెప్పిండు, అమ్మ నేను లంగని దొంగని, నేను అట్ట చేసినా ఇట్ట చేసినా ఇంతమందిని ఆగం చేసినా నేను నిన్ను లవ్ చేస్తానని చెప్పిండు.
సరే, ఇద్దరిని ఆ రోజు నైన్త్లో ఇద్దరు నేసిండు. మరి ఇప్పుడు ఇక తర్వాత
10th వచ్చేసరికి 6, అంటే ఒకరి తర్వాత ఒకరు 6గురు ప్రపోజ్ చేసిండు. 6గురు మనోడు ఒకసారి చూస్తే రెండోసారి చూడ్డు అనమాట.
అంటే ఒకటేసారి వేస్తాడు.
అందరినీ ఒకసారి చూసినా నిన్ను మాత్రం గుండెల్లో పెట్టుకొని గుడి కట్టిస్తా అన్నాడు.
సరే,
ఆ రింగ్ రోడ్డు దగ్గర గుడి కట్టిస్తా అన్నాడు.
నీకు ఏం గుడి కట్టిస్తున్నాడు?
రింగ్ రోడ్డు దగ్గర అదే ప్రేమకి దేవాలయం కట్టిస్తా అన్నాడు.
ప్రేమ ఇప్పటి వరకు ఆయనకి పక్కనే వేయలేవు కానీ నీకు ప్రేమాలయం కట్టిస్తా అంటే నాకు అర్థమైంది ఏంటంటే గాయస్, వీడు ఒక్కసారి వేసిండంటే మళ్ళీ రెండోసారి వేయడంట, అందుకే ఈ పిల్ల వేయించుకుంటలేనట్టుంది. అంతేనా? నిజం చెప్పు.
అదేం లేదు, నేను ఫస్ట్ దేవాలయం కట్టిస్తా అన్నాడు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీ లవ్ స్టోరీ?
జస్ట్ 1 మంత్ అవుతుంది అంతే.
1 మంత్లో ఒక్కసారి కూడా వేయలే. నిజం చెప్పు.
లేదు ఇప్పుడే అర్థం చేసుకుంటున్నాం అబ్బా, బాగా అర్థం చేసుకుంటున్నాం,
వీడు నవ్వుతుండంటే వీడు రోజు ఒకవేళ వానితో వేయించుకోవాలనుకో ఒకవేళ ఏ కాండమ్ యూజ్ చేస్తావు?
అర్థం చేసుకుంటున్నాం.
ఏ కాండమ్ యూజ్ చేస్తావు?
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
కాండమ్స్ పేరు తెలియదండి.
పేరు కదా అయితే చెప్పురా. కాండమ్స్ పేరు కామసూత్ర, మళ్ళీ తర్వాత
కుర్కురే ప్యాకెట్.
కుర్కురే ప్యాకెట్లు.
ఏ తినే కుర్కుర ప్యాకెటా?
కుర్కురే ప్యాకెట్లు తిన్న తర్వాత ఖాళీ కవర్ ఉంటుందిగా,
అంటే అది కొత్తగా వచ్చిందన్న
అదేముంది, ఇక్కడ కూర్చొని ఒక కుర్కుర ప్యాకెట్ తెచ్చుకొని తిందాం, ఏముంది అందులో?
తిన్న తర్వాత ఆ కవర్ పెట్టుకొని కొట్టిననుకో పర్కు పర్కు అని అప్పుడు వస్తుంది.
పగిలిపోతుంది కవర్. కుర్కురే ప్యాకెట్ ఇప్పుడు ఏదైనా ప్యాకెట్ రోడ్డు మీద పడితే దాని మీద మనం టైర్ పోతే పగిలిపోతుంది.
ఇప్పుడు టైర్ పోతే వలుగుతుంది, ఈ టైర్ అంతలా ఉందంట
మనోడు ఎట్లున్నాడు బాడీ?
గూటం.
బాడీ ఎన్ని గైస్ 100 కిలోలు ఉంటుందంట.
100 కేజీలు ఉంటాడు, 100 కేజీలు ఉంటాడు.
100 కిలోలోడు ఎట్లా వేస్తాడు అనేది ఈమె చెప్పలేకపోతుంది, కానీ కొంచెం మోమాట పడుతుంది పిల్ల. నిజం చెప్పాలి, ఎన్ని రౌండ్లు వేసిండు? నిజం చెప్పు, అబద్ధం చెప్పు.
మేము ఇంకా అక్కడ దాకా పోలేదని చెప్తున్నా కదా.
సరే, ఈయన కాక ముందుకు నీకు ఎంతమందితో పరిచయం ఉంది?
మా హస్బెండ్.
అంతే, నిజం చెప్పాలి.
నిజమే.
ఒట్టయి మీ వన్ మీద ఒట్టయి, మీ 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 తుమ్మమ్మత్ మీద ఒట్టే చెప్పు.
ఎవరి మీద? ఆయన మీద ఒట్టేయాల్సిన అవసరం ఏంది? ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు.
సరే, అలా తమ్ముని మీద ఒట్టే చెప్పు. అలా తమ్ముని మీద
ఎవరు తమ్ముడు? మళ్ళీ ఆ తమ్ముడికి ఏమన్నా అయితే నాకే ప్రాబ్లం కదా.
అదే అదే అంటున్నా.
అసలు ఫ్యూచర్లో కలిసి ఉండే వాళ్ళం కదా.
ఇప్పుడు నువ్వు నిజం చెప్తలేవు. అలా తమ్ముని మీద ఒట్టేయి. నేను ఒక క్వశ్చన్ అడుగుతా. అలా తమ్ముని మీద ఒట్టు చెప్పు, పెట్టు, ఆడ కాదు నువ్వు ఇప్పుడు ఇంటర్వ్యూ ఇప్పుడు మీ లవరు నెల రోజుల నుంచి లవ్ చేసుకుంటారు, మనుషులు అర్థం చేసుకుంటారు.
ఏం అడుగు. ఒట్టు ఒట్టు పెట్టను.
అలా తమ్ముని మీద చేయి పెట్ట నీకు ఎందుకు నీకు అంత బాధ?
నెల రోజుల నుంచి లవ్ చేస్తున్నాం, ఒక ముద్దు కూడా పెట్టుకోలేము మేము. ఇంకా ఇంకా డీప్ లోతుగా అర్థం చేసుకుంటున్నాం.
సరే నువ్వు
మొత్తం డిసైడ్ చేసుకొని అప్పుడు.
సరే, అగో నేను చిన్న క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ నువ్వు కరెక్ట్ చెప్తావా అబద్ధం చెప్తావా అనేది నాకు తెలియాలంటే అలా తమ్ముని మీద ఒట్టే చెప్పు.
పొత్తులు కుదరాలి కదా.
అరే మీ తమ్ముని నువ్వు కవర్ చేయరా, ఆడన చేయి పెడతావు, ఇట్లా చేయి పెట్టుకో గాడిది, అట్లా పెట్టుకో, ఒట్టేయి మీ తమ్ముని మీద ఒట్టేయి. అగో తమ్ముని మీద చేతులు పెట్టినాడు, ఒట్టేయి ఒట్టేయి ఇట్లాను. ఇగో మా ఆయన తమ్ముని మీద ఒట్టే చెప్తున్నాను, మా లవర్ తమ్ముని మీద
మా లవరు తమ్ముని మీద ఒట్టేసి చెప్తున్నా.
చెయ్యి పెట్టు. ఇప్పుడు చెప్పు.
లవరు తమ్ముని మీద ఒట్టేసి చెప్తున్నా.
అయితే ఇగో మనం ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, ఇప్పటి వరకు ఎంతమందితో జమ్మలకడి జార్మిట అయింది నీకు? జమ్మలకడి జార్మిట అయింది నీకు?
మా ఆయన తర్వాత నాకు లవర్ ఉన్నాడు.
అంతే. ఈయననా
మా లవర్ వేరే ఉన్నాడు. మా 7 years అవుతుంది మాకు డైవర్స్ అయ్యి.
ఇంకో లవర్?
తర్వాత వేరే ఒక ఆయన ఉండే.
సరే, ఎందుకంటే ఎవరి మనోభావాలు మనం దెబ్బతీయద్దు. 7 సంవత్సరాల నుంచి నీ ఏజ్ ఎంత ఇప్పటికి?
30.
30 సంవత్సరాలు అంటే 23 సంవత్సరాలకు భర్త తీసి పెట్టినప్పుడు టిమటిమలు ఉంటాయి, టిమటిమలు ఉంటాయి. బాయ్ ఫ్రెండ్తో తిరగవచ్చు, ఇంకా 10 మందితో తిరగవచ్చు, దాంట్లో తప్పేం లేదు, న్యాయం నిజం అది. ఎందుకంటే భార్యలు చనిపోతేనేమో భర్తలు వేరే పెళ్లి చేసుకోవచ్చు, భర్త చనిపోయినప్పుడు భర్త విడిపోయినప్పుడు వేరే వాళ్ళతో తిరగవచ్చు, చేసుకోవచ్చు, అంతే కదా. ఇప్పుడు ఆయనతోనే ఉంటున్నావా పర్మనెంట్?
యా.
ఆయనతో అనుకుంటే ఈ పుగ్గాడికి నచ్చింది నీకు?
ఈయన గాలమేసి వలేసి గుంజుతాండు, నా చుట్టూ తిరుగుతాండు, బొంగరాలక్క తిరుగుతాండు.
ఆ గాలానికి ఇప్పుడు మేము చేపలు పట్టాలంటే గాలానికి ఎర్రేస్తాము. ఈడేం వేసిండు నీకు?
ఏనా ఊరికే ఫోన్ చేసి ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, నాకు నిద్ర పడతలేదు, ఫోన్ ఇట్లా పెట్టుకొని అంటున్నా,
ఇట్లా అంటాడా ఫోన్ చేసి? ఇట్లా పెడతాడా ఫోన్ చేసి?
నాకు నిద్ర పడతలేదు, నువ్వు పండుకుంటే కళ్ళ నువ్వే వచ్చినావు, కూర్చున్నా నువ్వే, లేచినా నువ్వే, బాత్రూమ్ అయినా కూడా నీ పేరు తలుచుకుంటేనే వస్తుంది అంటాడు.
ఇట్లా బాత్రూమ్ పోతే
నా పేరు తలుచుకుంటేనే బాత్రూమ్ వస్తుందంట.
అవునా? అరే నువ్వు ఇట్లా రా. అమ్మా నాయన, ఎక్స్చేంజ్ నడుస్తూనే ఉండాలి గాయస్. ఆయనకి బాత్రూమ్ రావాలన్నా కానీ మా పేరు వాడాలన్నట.